దయచేసి ట్రేడింగ్ చేయకండి. ట్రేడింగ్ అనేది పెద్ద గ్యాంబ్లింగ్. అది అందరూ అనే మాట. అవును మరి, ట్రేడింగ్ అనేది గ్యాంబ్లింగే. 10,000 20,000 పెట్టుకొని రోజుకు 10,000 సంపాదించుకోవాలనుకుంటే అది నిజంగా గ్యాంబ్లింగ్ కాకుంటే మరేమవుతుంది? రాత్రికి రాత్రి మిలియనీర్ కావాలనుకునే వాళ్ళు ట్రేడింగ్ చేయకండి. ట్రేడింగ్ను ఒక కెరీర్గా రూపొందించుకోవాలనుకునే వారికి, చిన్న మొత్తాలతో నెమ్మదిగా కన్సిస్టెంట్స్గా ప్రాఫిట్ కావాలనుకునే వారికి ట్రేడింగ్ను మించిన బిజినెస్ లేదు. Hi friends, I'm Deva Nagavelli. Welcome to Deva Trading Terminal. మీరు ఒక విద్యార్థి కానీ, నిరుద్యోగి కానీ, డబ్బు సంపాదించుకోవాలనుకున్న ఎవరైనా కానీ, ట్రేడింగ్ చేసి అందులో విజయం సాధించుకోవాలనే తపన ఉన్నవారి కోసం ఒక అద్భుతమైన వీడియో మీకు అందిస్తున్నాను. కేవలం 24 నెలల్లో, 2 సంవత్సరాలలో దాదాపు 24 లక్షలు సంపాదించుకునే వండర్ఫుల్ స్ట్రాటజీని మీకు ఈ వీడియోలో చెప్తాను. Welcome to my channel Deva Trading Terminal. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకంటే మరిన్ని మంచి విషయాలతో పాటు మంచి మంచి ఇండికేటర్లను, ఎగ్దమ్ సూపర్ ఇండికేటర్లను, no stop loss, no stop loss, ఎప్పుడూ ప్రాఫిట్లో చూపెట్టే ఇండికేటర్లను మీకు ప్రతిరోజు అందించాలనే తపనతో ముందుకొస్తున్నాను. చాలా రోజుల నుండి, చాలా నెలల నుండి నేను లైవ్ ట్రేడింగ్లో మీకు నా వీడియోలను, నేను అందులో ఉపయోగించే స్ట్రాటజీలను మరియు ఇండికేటర్లను పరిచయం చేసుకుంటూ వస్తున్నాను. ఎవరూ చూడలేదు, చూడలేరు కూడా. ఎందుకంటే నా దగ్గర టాలెంట్ ఉంది, నా దగ్గర వర్త్ ఉంది, కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేసే, దాన్ని ఏ విధంగా ఎక్స్ప్లాయిట్ చేయాలనే ఇష్టం లేదు. అందుకనే ఇన్ని రోజులు నన్ను ఇప్పుడు తెగించి ముందుకు వస్తున్నాను. దయచేసి నన్ను ఆదరించండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకంటే మరిన్ని మంచి మంచి విషయాలతో, మంచి మంచి స్ట్రాటజీలతో, మంచి మంచి ఇండికేటర్లతో మీ ముందుకు వస్తానని నేను పదంగా చెప్తున్నాను.
ఫస్ట్ మీరు ఒక బిగినర్ ట్రేడర్ అయితే మొదటి 3 నెలలు బిగినర్ ట్రేడర్కు మాత్రమే నేను మీకు చెప్తున్నాను. మొదటి 3 నెలలు మీ గోల్ ఎలా ఉండాలంటే ట్రేడింగ్కు అవసరమైన అమౌంట్ను జమ చేసుకోండి. అలా అని జమ చేసుకుంటూ సైమల్టేనియస్గా ట్రేడింగ్కు సంబంధించిన chart analysis, candle stick analysis, knowledge, broker ప్లాట్ఫామ్పై ఎలా ట్రేడ్స్ ఎగ్జిక్యూట్ చేయాలి అనే విషయాలను కూడా క్షుణ్ణంగా తెలుసుకోండి. ఏ విధంగా ట్రేడింగ్ స్టార్ట్ చేయాలి, trading strategy ఎలా పెట్టుకోవాలి, ట్రేడింగ్ స్ట్రాటజీలో మనం ఎలా అనాలసిస్ చేయాలి అనే విషయాలను తెలుసుకునే ముందు మీరు ట్రేడింగ్ చేయాలనుకున్నప్పుడు చాలామంది దగ్గర క్యాపిటల్ సఫిషియెంట్గా ఉండకపోవచ్చు. కొన్ని క్యాపిటల్ ఉన్నది, నాలెడ్జ్ ఉండకపోవచ్చు. నాలెడ్జ్ లేకుండా తమ దగ్గర ఉన్న క్యాపిటల్ను లాస్ చేసుకునే చాలామందిని చూశాను నేను. ఈ కారణం చేత ముందుగా మీరు stocks లలో ట్రేడ్ చేసుకుంటూ ఒక 1 to 3 months టైంలో పూర్తిగా ట్రేడింగ్ ప్లాట్ఫామ్పై గ్రిప్ వచ్చిన తర్వాత వీలైతే ఫుల్ టైం ట్రేడర్గా మారండి. ఈ విధంగా మొదటి 3 నెలలు కన్సిస్టెంట్ ప్రాఫిట్ వస్తున్న టైంలో మీరు జమ చేసుకున్న మొత్తం 10,000, 20,000, 50,000 ఈ అమౌంట్తో మీరు ఒక పర్ఫెక్ట్ రోడ్ మ్యాప్తో కనుక మీరు ట్రేడింగ్ ప్రారంభిస్తే మీ గోల్ మీరు అతి తొందరలో రీచ్ అవుతారు. ఓకే, ఇక్కడి వరకు మనకు సంబంధించిన క్యాపిటల్ 10,000 కానీ, 15,000 కానీ, 50,000 కానీ, లక్ష కానీ సమకూర్చుకున్న తర్వాత డైరెక్ట్గా ట్రేడ్లోకి ఎంటర్ కాండి. ఇంతవరకు ఇదంతా మనం బిగినర్స్ విషయంలో పై విషయాలన్నీ వర్తిస్తాయి. నెక్స్ట్, మనం రెగ్యులర్గా ట్రేడింగ్ చేస్తున్నప్పుడు గుడ్డెద్దు చేల్లో పడ్డట్టు, గుడ్డెద్దు చేలో పడ్డట్టు యాప్ ఓపెన్ చేయడం, ట్రేడింగ్ ఎగ్జిక్యూట్ చేయడం, వెంట వెంటనే స్టాప్ లాస్ హిట్ కావడం, బై సైడ్ ఫెయిల్ అయిన వెంటనే సెల్ సైడ్ తీసుకోవడం, అందులోనూ ఫెయిల్యూర్ కావడం, దాంతో మనం పూర్తిగా మెంటల్గా అప్సెట్ అయ్యి డిప్రెషన్లో ఉన్న క్యాపిటల్ అంతా ఊడ్చిపెడతాం. ఈ విధంగా ఎందుకు జరుగుతుందో తెలుసా? ట్రేడింగ్ విషయంలో ఒక ప్లానింగ్ లేకపోవడం, మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోకపోవడం, ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా మన దగ్గర మనను ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ మన మైండ్ను డామినేట్ చేయడం. కర్ణుడి చావుకు 1000 కారణాలు ఉన్నట్టు మన ట్రేడింగ్ ఫెయిల్యూర్ కూడా ఎన్నో రకాల రీజన్స్ ఉంటాయి.
మీరు ఒక బిగినర్ అయినా ప్రొఫెషనల్ ట్రేడర్ అయినా ట్రేడింగ్ చేసే సమయంలో పాటించాల్సిన కొన్ని నిర్దిష్టమైన నియమాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. స్టాక్ మార్కెట్లో రాణించడానికి కొన్ని పరిమితులు ఉంటాయి, కొన్ని రూల్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాక్ మార్కెట్లో దీర్ఘకాలంగా నిలదొక్కుకోవాలంటే ప్రతి క్షణం సరైన మెంటల్ అటిట్యూడ్ను కలిగి ఉండడం చాలా ముఖ్యం. ప్రాఫిటబుల్ ట్రేడింగ్ కోసం ఏదైనా ఒక సరైన ఫ్రేమ్వర్క్ను కలిగి ఉండడం చాలా అవసరం. ట్రేడింగ్ చేసే సమయంలో గేమ్ ప్లానింగ్ కలిగి ఉండడం మరియు దానికి కట్టుబడి ఉండడం చాలా అవసరం. సక్సెస్ఫుల్ ట్రేడర్గా మారడానికి మీ మొదటి అడుగు మీ గేమ్ ప్లాన్ను రూపొందించుకోవడానికి దాన్ని డెవలప్ చేసుకొని ఫాలో కావడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది మీరు ప్రతిరోజు స్టాక్ మార్కెట్లో ఎలా ఎంటర్ కావాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి అనేది నావిగేట్ చేసుకోవడానికి ఇది బ్లూ ప్రింట్గా ఉపయోగపడుతుంది. మీ ట్రేడింగ్ ప్లాన్ను రాసుకునేటప్పుడు వీలైనంత వివరంగా రాసుకోండి. ప్రతి ప్రశ్నకు ఒక జవాబు ఉన్నట్టు మీ ట్రేడింగ్ గేమ్ ప్లాన్ కూడా ఆ విధంగానే ఆన్సర్ ఉండేలా చూసుకోండి. ట్రేడర్గా అసలు మీ ఐడెంటిటీ ఏంటి? అందరూ ట్రేడర్సే, కానీ ప్రతి ఒక్కరికి ఒక నిర్దిష్టమైన స్టైల్, ఒక నిర్దిష్టమైన గోల్ కలిగి ఉంటుంది. మీరు స్కాల్పింగ్ చేస్తారా, day ట్రేడింగ్ చేస్తారా, లేక swing trading చేస్తారా, లేక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్గా మారుతారా అనేది ముందు నిర్ధారించుకోండి. దీన్ని మీ గేమ్ ప్లాన్లో రాసుకోండి. మరియు మీరు ట్రేడ్ చేస్తున్నప్పుడు డే టు డే అన్ని వివరాలు మీ లెడ్జర్లో ఎంటర్ చేసుకోండి. మనకు ఏ మార్కెట్లు సరిపోతాయో తెలుసుకోండి. ఫస్ట్ stocks లో చేద్దామా ట్రేడింగ్, ఫ్యూచర్లో చేద్దామా, ఆప్షన్స్లో చేద్దామా, కమోడిటీస్లో చేద్దామా, ఫారెక్స్లో చేద్దామా, లేకుంటే మనం మ్యూచువల్ ఫండ్స్లో క్యాపిటల్ ఇన్వెస్ట్ చేద్దామా అనే విషయంలో ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత మీరు ట్రేడింగ్లోకి ఎంటర్ కండి. మన క్యాపిటల్కు, మన ట్రేడింగ్ స్టైల్కు ఏ రంగం సిద్ధం సరిపోతుందో ముందే ఒక ప్లాన్తో మీకు ఒక గేమ్ ప్లాన్లో రాసుకోండి. దానికే బాండ్ అయి ఉండండి. మనం ట్రేడింగ్ చేసే సమయంలో ఏ స్ట్రాటజీలను ఉపయోగించదలుచుకున్నామో ముందు ఆ విషయాన్ని నిర్ధారించుకోండి. స్ట్రాటజీలను సింపుల్గా ఉంచుకోవడం ద్వారా కొన్ని కీ సిస్టమ్ను ఎంచుకొని వాటిని అమలు చేయడంలోనే మన విన్నింగ్ రేట్ అనేది దాగి ఉంటుంది. ఏ ట్రేడర్ అయినా ఖచ్చితమైన తాను ఎంచుకున్న ఒకే ఒక్క ట్రేడింగ్ స్ట్రాటజీతో మాత్రమే సక్సెస్ఫుల్ కాగలడు. మనం యూజ్ చేసే కొన్ని స్ట్రాటజీలు తరచూ మార్చకుండా మెయిన్ స్ట్రాటజీలను యూజ్ చేసుకొని వాటిని ఒక గేమ్ ప్లాన్గా మార్చుకోవడం, ఒక గేమ్ ప్లాన్లో చేర్చుకోవడం మనకున్న ముఖ్యమైన టాస్క్. మనం ప్రతి ట్రేడ్లోనూ ఏ విధంగా ఎంటర్ కావాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి అనే విషయాన్ని ముందే నిర్ధారించుకోండి. మీరు లైవ్ ట్రేడింగ్ చేసే ముందు సిస్టంపై ముందుగా బ్యాక్ టెస్ట్ చేయాలనేది నిర్ధారించుకోండి. సిస్టమా లేకుంటే మొబైలా ఏదైనా ఒకటి. తర్వాత మాత్రమే మీరు ఫిజికల్గా ట్రేడింగ్లోకి ఎంటర్ కండి. ఒక్క రోజులో మీరు ట్రేడింగ్లో ఎంత మనీ రిస్క్ చేయదలుచుకున్నారో నిర్ధారించుకోండి. ఎంత సంపాదించుకోవాలనే విషయం కాదు, ఎంత నష్టపోవాలనుకుంటున్నారో ఆ విషయాన్ని నిర్ధారించుకోండి. మీరు తీసుకునే ప్రతి ట్రేడ్ విషయంలోనూ మీరు ట్రేడింగ్ చేసే క్యాపిటల్లో ఎంత మొత్తాన్ని అయితే రిస్క్ చేయడం ద్వారా మీ మెయిన్ టార్గెట్ను రీచ్ అవుతారో దానికే బాండవ్ ఉండండి. దీన్ని మీ మొత్తం ట్రేడింగ్ క్యాపిటల్లో 1 నుంచి 1.5% వరకు రిస్క్ తీసుకోండి. 1:2 రిస్క్ రివార్డ్ రేషియోను ఎంచుకోండి. ఏదైనా ఒకే ట్రేడ్పై ఓవర్ ట్రేడింగ్ చేయకండి మరియు ఎక్కువ డబ్బును రిస్క్ చేయకండి. మీరు ఒక ట్రేడ్లో ఎంత క్యాపిటల్ను రిస్క్ చేయాలనుకుంటున్నారో డిసైడ్ అయిన తర్వాతనే మీ పొజిషన్ సైజును ఎంచుకోండి. What is your exit strategy? అసలు ట్రేడ్ చేసినాం, తీసుకున్నాం, ట్రేడ్ తీసుకున్నాం. What is your exit strategy? దీనిలో 2 పార్ట్స్ ఉంటాయి. మార్కెట్ మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఎక్కడ ఎగ్జిట్ కావాలి, ప్రతికూలంగా మారుతున్నప్పుడు ఎక్కడ ఎగ్జిట్ కావాలి అనే విషయాలు ఉంటాయి. మార్కెట్ మనకు రివర్స్లో ఉన్నప్పుడు ఏ పొజిషన్లో స్టాప్ లాస్ తీసుకోవాలో, పాజిటివ్ ట్రెండ్లో ఉన్న టైంలో ఏ విధంగా ట్రైలింగ్ స్టాప్ లాస్ తీసుకోవాలో అనే విషయంపై పూర్తి అవగాహన ఉండాలి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ట్రేడింగ్లో ఎగ్జిక్యూట్ అయిన తర్వాత స్టాప్ లాస్ అనేది ట్రేడింగ్కు ఒక రెసిపీ లాంటిది. ట్రేడింగ్ తీసుకోవడానికి ముందే మీరు ఎంత శాతం స్టాప్ లాస్ను తీసుకోవాలో నిర్ధారించుకోండి. స్టాప్ లాస్ తీసుకోకుండా ట్రేడ్లో లైవ్లో ఎంటర్ అయినప్పుడు ఎప్పుడు ప్రాఫిట్ తీసుకోవాలో నిర్ణయించుకోవడానికి ట్రై చేస్తే మీ ఎమోషన్స్ మిమ్మల్ని డామినేట్ చేస్తాయి. గెలిచే ట్రేడ్స్ పోతుందనే భయం ఎక్కువగా డబ్బు సంపాదించాలనే దురాశ ఇంకెక్కువగా మన డెసిషన్పై ప్రభావం చూపుతుంది. మన లక్ష్యం వీలైనంత తక్కువ ఎమోషన్స్తో ట్రేడ్ చేయడం. ట్రేడ్లోనికి ఎంటర్ అయ్యే ముందు మన ఎగ్జిట్ స్ట్రాటజీని పర్ఫెక్ట్గా సెట్ చేసుకుంటే మనం ట్రేడింగ్లో సక్సెస్ అవుతాం. పర్ఫెక్ట్ ఎగ్జిట్ స్ట్రాటజీని అమల్లో ఉంచడం వల్ల మనం సిస్టమ్కు అతుక్కుపోవాల్సిన టైం కూడా తగ్గుతుంది. ట్రేడ్ తీసుకున్న తర్వాత మానిటర్ ముందు కూర్చోవడం వల్ల మనకేం అదనంగా డబ్బు ఏం రాదు. మీ ఎగ్జిట్ పారామీటర్స్ని సెట్ చేసుకోండి మరియు మార్కెట్ను మీ బెస్ట్ ఎంప్లాయీగా భావించి మీకోసం మార్కెట్ను పనిచేసేలా ఉపయోగించుకోండి. మరొక ముఖ్య విషయం ఏంటంటే రివెంజ్ ట్రేడింగ్ అనేది చేయకండి. పోగొట్టుకున్న మనీ తర్వాతి రోజుల్లో కూడా సంపాదించుకోవచ్చు. ట్రేడింగ్ టైంలో ఫస్ట్రేట్ కావద్దు. కాన్ఫిడెంట్గా ట్రేడ్ చేయడం నేర్చుకోండి. మీరు చూస్తున్న దాన్ని నమ్మండి. మీరు హోంవర్క్ చేయడం వల్ల మరియు మార్కెట్లో మీ దారిలో విసిరే ఏ ఛాలెంజ్కైనా సిద్ధంగా ఉండడం వల్ల ట్రేడింగ్లో రాణించవచ్చు. మనం చేసే ప్రతి ట్రేడ్ మరియు అన్ని ట్రేడ్లు మనం సాధించగలిగే టార్గెట్ను చేరుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ప్రతి మూమెంట్లోనూ మనల్ని మనం నమ్ముకోండి. 100% పాజిటివ్ అటిట్యూడ్ను కలిగి ఉండండి. ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకోవడం మరియు వాటిని బ్రేక్ చేయడం నేర్చుకోండి. ఒక రోబోలా ట్రేడ్ చేయడం మరియు ట్రేడింగ్ చేసే సమయంలో మీ ఎమోషన్స్ను వేరు చేయడం ద్వారా మనం చేయగలిగే అత్యంత విలువైన పనిని మనము నిర్ధారించుకోగలుగుతాం. మీ గేమ్ ప్లాన్ను ఎమోషన్స్ లేకుండా అమలు చేయడానికి రెడీగా ఉండండి. Stay discipline and think objectively. Successful ట్రేడర్గా ఉండడంలో సైకాలజీ ఒక పెద్దన్న పాత్రను పోషిస్తుంది. అసలు విషయానికి వస్తాం. ఒక విధంగా ఇంజనీర్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, ఒక ఐఏఎస్ కావాలన్నా, ఒక ఐపీఎస్ కావాలన్నా ఫస్ట్ స్టేజ్ మనము 10th pass కావాలి. 10th తర్వాత 10+2 కావాలి. 10+2 తర్వాత మనము ఎంపీసీ తీసుకుంటామా, బైపీసీ తీసుకుంటామా, ఇంజనీర్ అవుతామా, డాక్టర్ అవుతామా, లేదంటే గ్రూప్స్కి వెళ్తామా. గ్రూప్స్కి వెళ్దామని అంటే 10+2+3 డిగ్రీకి వెళ్ళి తర్వాత గ్రూప్స్ రాయడం ద్వారా ఒక కలెక్టరు, ఓ ఐపీఎస్, ఈ విధంగా ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. కానీ ట్రేడింగ్లో అట్లా కాదు కదా. ఇట్లా వచ్చి 20,000 పెట్టి, 1,00,000 రూపాయలు పెట్టి, 50,000 పెట్టి, నాకు లక్ష లక్ష కావాలి, 50కి 50 కావాలి, 100కు 100 కావాలంటే ఇది సాధ్యమయ్యే పని కాదు కదా భయ్యా.
అసలు కుదరదు. అందుకోసం కనీసం ట్రేడింగ్లో మీరు ఒక బేసిక్స్ నేర్చుకోండి. బేసిక్స్ నేర్చుకున్న తర్వాత మీరు 50% అక్యూరసీతో, 50%, ఓన్లీ 50% అక్యూరసీతో సస్టెన్స్ కావచ్చు. అన్ని కాన్సెప్ట్స్తో కలిసి కొన్ని కీ పాయింట్స్ మీ ముందు ఉంచుతున్నాను. మీరు బిగినర్ అయినా ఎక్స్పర్ట్ అయినా ట్రేడింగ్లో రాణించాలంటే కంప్లీట్ డిపిఆర్ అనేది మీరు రూపొందించుకోండి. మీ ట్రేడింగ్ జర్నీని ఒక 4 భాగాలుగా చూడండి. ముందుగా అసలు ట్రేడింగ్ విషయంలో మీకున్న అనుభవాన్ని, మీకున్న విషయ పరిజ్ఞానాన్ని, మీకున్న నాలెడ్జ్ను మీరు ఫస్ట్ అనలైజ్ చేసుకోండి. తర్వాత basics of stock market. అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి? అమ్ముతాన్లు, కొంటాన్లు, ఎక్కడ అమ్మాలి, ఎక్కడ కొనాలి, ఎప్పుడు కొనాలి, ఎప్పుడు అమ్మాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోండి. బేసిక్ స్టాక్ మార్కెట్స్లో మామూలుగా బయట మనము చేసే బిజినెస్ కంటే స్టాక్ మార్కెట్లో చేసే బిజినెస్ డిఫరెంట్గా ఉంటుంది. మన దగ్గర సరుకు లేకున్నా కూడా మనం అమ్మొచ్చు. మన దగ్గర వర్త్ లేక, మన దగ్గర విషయం లేకున్నా కూడా మనము ఆ స్క్రిప్ట్ను అమ్మి తర్వాత మనము ఆ రేటు పడిపోయినప్పుడు దాన్ని కొనడం ద్వారా లాభాలను పొందవచ్చు. జస్ట్ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ట్రేడింగ్ మార్కెట్లో, ట్రేడింగ్ వరల్డ్లో మార్కెట్ అప్ ట్రెండ్లో ఉన్నా, డౌన్ ట్రెండ్లో ఉన్నా, ఏ ట్రెండ్లో ఉన్నా డబ్బులు అనేవి ఈజీగా సంపాదించుకోవచ్చు. ఎగ్జాంపుల్, ఒక జస్ట్ మీ ఫ్రెండ్ దగ్గర ఒక ఐఫోన్ ఐడియల్గా ఉంది, డబ్బులు ఉంది, వేస్ట్గా పడి ఉంది, పక్కకు పెట్టి ఉంది, ఎవరో గిఫ్ట్గా ఇచ్చిండ్రు, పక్కకు పెట్టి iPhone X, iPhone 13, iPhone 16, దాని ధర ఈ రోజున ఒక 90,000 రూపాయలు ఉంది. చలో భాయ్, 90,000 రూపాయలు నువ్వేం చెప్తావంటే, భయ్యా ఆ 90,000 రూపాయలు నేను నీకు ఇస్తా, 90,000 రూపాయలు నీకు ఇస్తా, లేదంటే నీ ఐఫోన్ నీకు ఇస్తా, నేను వాడుకుంటా, నేను నీ దగ్గర ఉన్న ఐడియల్గా ఉన్న ఎక్స్ట్రాగా ఉన్న నేను ఐఫోన్ నేను వాడుకుంటా అని చెప్పి ఐఫోన్ నువ్వు తీసుకొని నువ్వు బయట బేరం పెట్టి అమ్మేసినావు. 90,000 తీసుకున్నావు, తీసుకుపోయి బ్యాంకులో వేసినావు. నీ ఆ 90,000 నీ బ్యాంకు బ్యాలెన్స్ నీది కాదు, నీ ఫ్రెండ్ది. ఆ ఫ్రెండ్కి ఏమని చెప్పినావు, నెల తర్వాత నీ ఐఫోన్ నీకు ఇస్తాను.
సేమ్ అదే పొజిషన్లో అదే స్ట్రాటజీలో ఒక 15 రోజులు 20 రోజుల తర్వాత ఐఫోన్ డిమాండ్ తగ్గి అదే ఐఫోన్ ఒక 70,000 రూపాయలకి పడిపోయింది ధర. ఇప్పుడు నువ్వేం చేస్తావు? అదే నీ దగ్గర ఉన్న 90,000 బ్యాంక్ బ్యాలెన్స్లో నుండి 70,000 ఇన్వెస్ట్ చేసి ఆ ఐఫోన్ కొని నీ ఫ్రెండ్కు అదే సీల్ పీస్ ఇచ్చేస్తావు. దీనివల్ల నీ దగ్గర లేని వస్తువు, నీ దగ్గర లేని ఒక ఐఫోన్ నువ్వు ఫ్రెండ్ ద్వారా కొనుక్కొని దాన్ని మళ్ళీ ఆ ఫ్రెండ్కు ఇవ్వడం ద్వారా నువ్వు మార్కెట్లో ఒక 20,000 రూపాయలు సంపాదించు. దీనినే షార్ట్ సెల్లింగ్ అంటారు. దీనివల్ల మనకు అర్థమయ్యేది ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఏ ట్రెండ్లో ఉన్నా కూడా ప్రాపర్ స్ట్రాటజీ ఉపయోగిస్తే మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేది బ్రోకర్స్. మనము ఫస్ట్ ట్రేడింగ్ చేయాలనుకుంటే ఒక డిమాట్ అకౌంట్ తీసుకోవాలి. దీనికోసం అనేక బ్రోకరేజ్ ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఏంజిల్ వన్ అని, జిరోదా అని, ఫిన్వేషియా అని, ఇలా చాలా ఉన్నాయి. అందులో ఏదైనా ఒక బ్రోకరేజ్ ప్లాట్ఫామ్ ఎంచుకొని అందులో మీరు ఆ ప్లాట్ఫామ్ ద్వారా, ఆ ప్లాట్ఫామ్లో ఉన్న చార్ట్ల ద్వారా, ఆ ప్లాట్ఫామ్లో ఉన్న విషయాల ద్వారా మనము చార్ట్ ఓపెన్ చేసి మన ఆర్డర్లను ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, ఎలా ప్లేస్ చేయాలి, స్టాప్ లాస్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎగ్జిట్ ఎక్కడ కావాలి, ట్రిగ్గర్ ఎక్కడ పెట్టుకోవాలి, బ్రేక్అవుట్ ఆర్డర్ అంటే ఏంటి, ఆఫ్టర్ మార్కెట్ ఆర్డర్ అంటే ఏంటి, ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలి. తర్వాత వచ్చి ట్రేడింగ్ ప్లాట్ఫామ్లో వచ్చి మీరు క్యాండిల్ స్టిక్స్ కూడా నేర్చుకోవాలి. క్యాండిల్ స్టిక్స్లో వచ్చేసి మీకు హ్యాంగింగ్ మ్యాన్ అని, హ్యామర్ అని, బుల్లిష్ ఎన్గల్ఫింగ్ అని, బుల్లిష్ మారబోజు అని, బేరిష్ మారబోజు అని రకరకాల క్యాండిల్స్ ఉంటాయి. ఆ క్యాండిల్స్ అన్నీ నేర్చుకోవాల్సిన పని లేదు, వాటి గురించి తెలుసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా చార్ట్ ప్యాటర్న్స్ ఉంటాయి. వాటి గురించి మనము విషయాలను ఏం అంత అవగాహన చేసుకొని వాటి కోసం సంవత్సరాల తరబడి వాటి కోసం మనము రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. మెయిన్ కాన్సెప్ట్ మనది ఏంటంటే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్. మనకు మన చార్ట్లో, మన బ్రోకరేజ్ ప్లాట్ఫామ్లో కానీ, మనము మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ట్రేడింగ్ వ్యూ ప్లాట్ఫామ్లో కానీ ఈ సప్లై డిమాండ్ల పరిస్థితులను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ల విషయాలను, స్ట్రెంగ్త్ అండ్ మూమెంట్లను, మార్కెట్లో ప్రైస్ మూమెంటంను ఎక్కడి వరకు వెళ్తుంది, ఎక్కడ డ్రాప్ అవుతుంది అనే విషయాలను తెలుసుకోవడం ద్వారా, వాల్యూమ్ అనాలిసిస్ను చూసుకోవడం ద్వారా ఎక్కడ సెల్లర్స్ ఇక్కట్ట అవుతున్నారు, ఎక్కడ సెల్లర్స్ కూడుకుంటున్నారు, ఎక్కడ బయర్స్ ఎక్కువ ఎక్కువ కూడుకుంటున్నారు అనే విషయాలను తెలుసుకోవడం వల్ల support and resistance, demand and supply, ఈ రెండు విషయాలను కనుక మనము చార్ట్లో కనుక పరిశీలించుకుంటే, చార్ట్ను కనుక అనలైజ్ చేసుకుంటే ట్రేడింగ్లో 75% మనం విన్ అయినట్టే. మరిన్ని విషయాలతో నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బై. ఈలోపు మీకు మరొక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. నేను మీకు ఈ విషయాలు చెప్తున్నప్పుడు నా స్క్రీన్ మీద ఒక బిట్కాయిన్ లైవ్ అనాలిసిస్ను, బిట్కాయిన్ లైవ్ ట్రేడింగ్ మీకు ఎగ్జిబిట్ చేస్తున్నాను. అందులో నేను మనీ మేకర్ ఆల్గో అనే ఒక ఇండికేటర్ను, పాంచజన్య 2040 అనే రెండు ఇండికేటర్లను మీకు ప్లాట్ చేసి ఉంచాను. వాటి పర్ఫార్మెన్స్ని చూడండి. అందులో మీకు ఇక్కడ డిమాండ్ను చూపెడుతుంది. ఎర్ర line, red line, red bar వచ్చేసి మీకు డిమాండ్ను చూపెడుతుంది, గ్రీన్ బార్ వచ్చేసి మీకు సప్లైని చూపెడుతుంది. అందులో మీకు వాల్యూమ్ ప్రొఫైల్ వచ్చేసి ఈ వాల్యూమ్ ఎక్కడ ఎక్కువ అయిందనే విషయాన్ని వాల్యూమ్ ప్రొఫైల్ చూపెడుతుంది. మార్కెట్ ఏ విధంగా ట్రెండ్లో ఉంటుందనే విషయాన్ని ఈ ఈఎంఏ లైన్లు చూపెడతాయి. అదేవిధంగా మీకు ఎక్కడ బ్రేక్అవుట్ జరుగుతుంది, ఎక్కడ ఫేక్అవుట్ జరుగుతుంది, ఎక్కడ సెల్ తీసుకోవాలి, ఎక్కడ బై చేయాలి, ఎక్కడ స్టాప్ లాస్ పెట్టాలి, ఎక్కడ బ్రేక్అవుట్ అవుతుంది అనే అన్ని విషయాలను ఈ రెండు ఇండికేటర్లు మీకు చూపెడతాయి. ఈ రెండు ఇండికేటర్ల విషయంలో మీకు ఏమైనా ఒక అనుమానాలు ఉంటే, జస్ట్ వీటి గురించి తెలుసుకోవాలనుకుంటే, లేకుంటే ఈ రెండు ఇండికేటర్లు మీకు కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ 7386124074 మీకు నా స్క్రీన్ పై నేను డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్కు మెసేజ్ చేయండి. ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల అప్డేట్ల కోసం ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Good day friends, have a nice day.